స్కిల్ డెవలప్మెంట్ కేసు. ఆ రోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క నైపుణ్యంతో చేసినటువంటి కేసు కాదు. మొట్టమొదట ఈ కేసును ఐడెంటిఫై చేసింది కానీ పలానా చాట అవినీతి జరిగిందని కానీ తేల్చింది మహారాష్ట్రలో ఉన్నటువంటి జిఎస్టీ వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చారు. ఇక్కడ ఈ సీమెన్స్ అనేటువంటి వాళ్ళ పేరుతో కొన్ని ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, దీంట్లో జిఎస్టీ సరిగ్గా కట్టలేదు, ఇవంతా కూడా చాలా ఫ్రాడ్గా ఉన్నట్టుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర జిఎస్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు వరకు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంత స్కామ్ జరిగిందో బయటపడింది. మరి ఈరోజు ఆ స్కామ్ సంబంధించి సిట్ బృందం ఈరోజు సిఐడి వాళ్ళు కూర్చొని జరిగినటువంటి దర్యాప్తులో పెద్ద ఎత్తున అవినీతి బయటపడింది. వీళ్ళు చేసేటువంటి అగ్రిమెంట్సే బోగస్ అని తేలినాయి. వీళ్ళు ఏ కంపెనీ పేరు చెప్పుకొని డబ్బులన్నీ అగ్రిమెంట్ అయినాయని చెప్పుకున్నారో ఆ సీమెన్స్ కంపెనీనే అయ్యా ఇది మాకు సంబంధమే లేదు, అక్కడ లోకల్గా ఉన్నటువంటి మా ఇండియా హెడ్కి సంబంధించి వాళ్ళు ఏదో అతన్ని లోబర్చుకొని మేనేజ్ చేసి చేసుకున్నటువంటి మోసం అని చెప్పి సీమెన్స్ యొక్క మెయిన్ బ్రాంచ్ వాళ్ళు ఆ రోజు ఈ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులంతా కూడా పైకంతా చెప్పి సిమెంట్స్ పేరు చెప్పి మేము అగ్రిమెంట్ చేశామని చెప్పారు. కానీ చివరికి ఈ డబ్బులంతా పోయింది వేరే బోగస్ కంపెనీకి పోయినాయి. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ జరిగేటువంటి కాలంలో ఈ డబ్బులు ఏ ఏ రకంగా రూట్ అయిపోయినాయి, ఈ మనీ లాండరింగ్ రూటింగ్ అంతా కూడా పూర్తిగా జరిగింది. ఈ సీమెన్స్ కంపెనీ ఎవరైతే వీళ్ళు చెప్పారో ఈ కంపెనీ నుంచి పోయినటువంటి డొల్ల కంపెనీలన్నింటినీ కూడా బయట పెట్టారు. ఆ రోజు ఆ సుబ్బారావు అనేటువంటి వ్యక్తి ఎవరైతే అధికారంలో ఉన్నాడో, ఎవరైతే 3 పోస్టులు ఆ రోజు నిర్వహించి ఈ స్కామ్కు అయ్యేదానికి అవకాశం కల్పించాడో ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ రోజు తొందరపాటు తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారుల యొక్క సిఫారసును పక్కన పెట్టి ఎటువంటి అవకాశం లేకుండా 360 కోట్లు ఇవ్వండి అని చెప్పి ఫైల్లో, నోట్ ఫైల్లో ముఖ్యమంత్రి గారే సైన్ చేశారు. మరి ఇంత దారుణమైనటువంటి స్కామ్ జరిగి 360 కోట్ల ప్రభుత్వ డబ్బు దుర్వినియోగం అయిపోతే ఆ కేసును అప్పుడున్నటువంటి సిట్ అధికారులు కానీ సిఐడి అధికారులు కానీ క్షుణ్ణంగా పరిశీలించి ఎవరెవరు ఏమేమి తప్పు చేశారని చెప్పి ఛార్జ్షీట్లు ఇచ్చి ఎన్ని డొల్ల కంపెనీలు ఉన్నాయి, డబ్బులంతా ఏ రకంగా రూటిందని చెప్పి వాళ్ళంతా ఛార్జ్షీట్లో వేస్తే ఆ కేసునంతా కూడా పక్కదావ.